హాయ్ అండి. మేము ఇప్పుడు మా తోటి కోడలు వాళ్ళ పాపది శ్రీమంతం ఫంక్షను. మేమందరం ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు గాజులు వేస్తున్నాం అందరము. వీళ్ళే శ్రీమంతం పెళ్లి కూతురు, అతను పెళ్లి కొడుకు. శ్రీమంతం అంటే అర్థం పాపిడి అంటండి. పాపిడి అని అర్థం. శ్రీమంతం అంటేనే గాజులు వేసే కార్యక్రమం కంపల్సరీ కదా. ఇప్పుడు నా వంతు వచ్చింది, నేను వేసేస్తున్నాను. ఈ శ్రీమంతం అప్పుడంట అప్పట్లో మర్రి పళ్ళ రసాన్ని ముక్కులో వేసేవారంట. అంటే ఎవరు శ్రీమంతం చేసుకుంటారో ఆవిడికి మర్రి పళ్ళ రసాన్ని ముక్కులో వేసే కార్యక్రమం కూడా ఉండేదంట. అలాంటి పద్ధతి ఉండేదని విన్నాను. అంటే స్త్రీ శిశువు కావాలంటే ఎడమ ముక్కులో 2 చుక్కలు, మగ శిశువు కావాలంటే కుడి రంధ్రంలో 2 చుక్కలు వేసేవారంట. అసలు శ్రీమంతం అప్పటి రోజుల్లో 3-5 నెలల్లో చేసేవారంట. ఇప్పుడు రానున్న కాలం మారుతున్న కొలది 7, 9 ఆ నెలల్లో చేస్తున్నారు. అసలు ఎన్ని మాటలు ఉన్నాయో కదా, ఎంత బాగుందో శ్రీమంతం బొమ్మలు.
వినిపిస్తే ఒకసారి గట్టిగా క్లాస్ కొడితే ఎవరు వింటున్నారు ఎవరు వినట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. ఓకే, మరి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి కూర్చోండి కూర్చోండి అని ఎందుకు అంటున్నానంటే, మీరు కూర్చున్న చైర్ కింద ఒక చైర్ కింద అయితే మేము మార్క్ చేసి ఉంచామండి. మరి ఆ చైర్ మీద ఎవరైతే కూర్చుంటారో వాళ్ళకైతే ఒక చక్కనైనటువంటి గిఫ్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. మన మేడం గారి చేతుల మీదుగా అందజేస్తారు కాబట్టి.
ఈ శ్రీమంతంలో మాత్రం పెట్టే బొమ్మలు చాలా బాగుంటాయి కదా. అంటే శ్రీమంతం అనే కాదు, ప్రతి ఫంక్షన్లో ఇప్పుడు పెడుతున్నారు కాబట్టి చాలా అందంగా ఉంటున్నాయి. ఎంత చక్కగా తయారు చేసి పెడుతున్నారంటే అవి దానివల్ల చూసిన వాళ్ళకి ఈ తంతు ఎప్పుడు జరుగుతుందా అనేది కూడా తెలుస్తుంది. ఇప్పటి వాళ్ళకి మాత్రం తెలుసుకుంటున్నారు. చాలా బాగుంటాయి. ఎంత క్యూట్గా అందంగా బాబీ గారు <laughs> ఎంత బాగా తయారు చేస్తున్నారో.